అవునా కాదా? సంకల్పం అది ప్రతి మానవుడికి ఉంటుంది. ప్రతి క్రైస్తవుడికి ఒక నిరీక్షణ, దేవుని రాజ్యం. ఆ రాజ్యంలోనికి వెళ్ళాలంటే మనం ఎలా ఉండాలి? ప్రభు దినం ఏ దినాన వస్తుందో మనకు తెలియదు. మరణం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. అవునా కాదా? మరణం మనకు వస్తుందా? ఫలానా రోజు వస్తుందని మనకి దేవుడు తెలియజేశాడా? ఆ విధంగా దేవుడు తెలియజేసింటే మనం అసలు బతకలేము. దేవుడు చెప్పలేదు మరణ దినాన్ని. జన్మదినాన్ని మనం తెలుసు, కానీ మరణ దినం దేవుడు మనకి చెప్పలేదు. అలా చెప్పి ఉంటే మనం బ్రతకలేము, అసలు మనం జీవించలేము. భయం అనేది ఉంటుంది ప్రతి మానవులు. పలానా తేదీన నేను మరణిస్తాను కదా ఆలోచన అంటే దేవుడు చెప్పలేదు. కాబట్టి మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి మనం సిద్ధంగా ఉండాలి దేవుని రాజ్యం కొరకు. ఒక వాక్యం చదువుకొని మనం.